KBR news కి స్వాగతం.
సరేనా? కర్నూలు డిస్టిక్ ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ సార్ గారి ఆదేశాల మేరకు, ఆదోని ఎస్డిపిఓ అయిన ఎం హేమలత గారి సూచనల మేరకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఒక గుర్రెడ్డి అనే మధు హాస్పిటల్ యాజమాన్యమైన వ్యక్తి వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఏమనగా, వారి హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవల్లో అక్రమాలు జరుగుతున్నాయని ఒక పిటిషనర్, ఒక ఏమంటారు, ఏనుగుల రఘునాథు, కమ్మి అడివేష్ అని ఇద్దరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్. ఎన్టీఆర్ వైద్య సేవలో మేము ఏదో మోసం చేస్తున్నామని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ 50 లక్షలు డిమాండ్ చేస్తున్నారు. 50 లక్షలకు గాను లాస్ట్కి 39 లక్షలకు డీల్ కుదిరింది. అందులో అడ్వాన్స్గా ఒక 5 లక్షలు ఇప్పటికిప్పుడు ఇవ్వాలని చెప్పి కూర్చోబెట్టుకొని బలవంతంగా నువ్వు ఇయ్యని ఎడల మేము దీంట్లో హాస్పిటల్ని డిఫేమ్ చేస్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి అతని నుండి ఒక 10,000 ఫోన్పే కొట్టించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు, గుర్రెడ్డి ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ ఇద్దరు వ్యక్తులపైన మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా 41 నోటీస్ ఇచ్చి ఇద్దరు కానిస్టేబుల్ నుంచి పంపించగా, ఆ కానిస్టేబుల్ మీద కూడా ఈ ఇద్దరు వ్యక్తులు తిరగబడి మా కానిస్టేబుల్ని కూడా గాయపరచడం జరిగింది. దీనిపైన కూడా ఒక కేసు కట్టి ఈరోజు 5 15th అనగా ఈరోజు 11thకి ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చూపిస్తున్నాం. వీరి గురించి మేము విచారించగా వీళ్ళు రకరకాల పీజీఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం కానీ, అంటే పిటిషన్ మంగర్ అంటారు, అన్నెసర్లీ ఆఫీసర్లను సఫర్ చేయడంలో వీళ్ళు దిట్ట. అట్లే ఇర్రిలవెంట్గా ఆర్టీఐ యాక్ట్లు అడగడం, అంటే పర్సనల్ డేటా అడగడము, నీ వయసు ఎంత, నువ్వు ఎక్కడ, నీకు ఎన్ని పొలాలు ఉన్నాయి, ఇట్లా వాళ్ళ యొక్క అంటే సంబంధం లేని విషయాలు అడుగుతూ సఫర్ చేయడము. ఈ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే ఎంతో కొంత డబ్బు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేయడం, ఇట్లా వీళ్ళ యొక్క ఎంఓ ఈ రకంగా. వీళ్ళే కాకుండా ఇంకా టౌన్లో చాలామంది ఉన్నారని సమాచారం ఉంది. భవిష్యత్తులో వాళ్ళపైన కూడా ఏదైనా కంప్లైంట్ వస్తే వాళ్ళపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. అంటే నిస్వార్థంతో పనిచేస్తే ఓకేనండి, స్వార్థం కొద్దీ అంటే అతను తప్పు చేస్తున్నాడు, అతనికి పిటిషన్ పెట్టి అతని ద్వారా డబ్బు డిమాండ్ చేయడము, ఇంకా ఏదైనా డిమాండ్ చేయడము, అట్లా చేస్తే మాత్రం ఖచ్చితంగా కంప్లైంట్ తీసుకొని ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇస్తాం, ఖచ్చితంగా గట్టిగా యాక్ట్ చేసి రిమాండ్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఎవరు పిటిషనర్స్ కానీ, ట్రబుల్ మంగర్స్ కానీ, లిటిగెంట్స్ కానీ, ఎవరిని ఏ అధికారులని, ఎవరిని ప్రజల్ని కూడా ఎవరిని ఇబ్బందుల పాలు గురి చేసినా డైరెక్ట్ కంప్లైంట్ ఇస్తే కేసు కట్టి గట్టి యాక్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you అండి, నమస్తే.
సార్, వీరి ఇద్దరు.